నమస్తే, welcome to 69 TV news. నేను మానసారెడ్డి. ఇక వనస్థలిపురము సచివాలయం కాలనీలో అయితే నిన్న సాయంత్రం ఒక ఇంటిపైన దౌర్జన్యం అయితే జరిగింది. మరి అసలు అది ఎందుకు జరిగింది, ఏంటి అనేది మరి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. వనస్థలిపురం police station పరిధిలో దారుణ ఘటన చోటు చేసుకుంది. శోభారాణి అనే మహిళపై దాడి చేసి తన కూతురుపై విచక్షణ రహితంగా కొంతమంది దుండగులు దాడి చేశారు. ఈ ఘటన వనస్థలిపురం ఎన్జిఓస్ కాలనీలోని సచివాలయ నగర్ కాలనీలో గాడ శోభారాణి అనే మహిళ తన కూతురుతో కలిసి road number S4 MIGI house number C544 లో నివాసం ఉంటున్నారు. అయితే తన కూతురు డెలివరీ కోసం రాగా తన కూతురుకు జన్మనిచ్చింది. అనంతరం శోభారాణి గత 14 సంవత్సరాల నుండి అద్దె ఇంటిలో నివాసం ఉంటున్నారు. కొంతకాలంగా అద్దె విషయంలో పలుమార్లు గొడవలు జరిగినా ఇంటి ఓనర్ వృద్ధాప్యం కావడంతో అద్దె తీసుకునే క్రమంలో రాలేని స్థితిలో ఉండటంతో ఇటీవలనే ఆమె మృతి చెందారు. ఈ సందర్భంగా మురళి అనే వ్యక్తి కొంతమంది ఎస్టీ వాళ్ళను తీసుకుని వచ్చి చిన్న పాప అని కూడా చూడకుండా పిడిగుద్దులతో పాటు రాడ్లతో దురుసు ప్రవర్తనతో దుర్భాషలాడి మూకుమ్మడిగా వారిపై దాడి చేశారు. అలాగే ఇంట్లో ఉన్న సామాన్లను బయట విసిరేసి ఇంటికి తాళం వేసి 16 రోజుల పాపని చూడకుండా మమ్మల్ని బయటకి నెట్టేశారు. వాళ్ళు మా ఇంట్లోకి అక్రమంగా చొరబడి మహిళలు అని కూడా చూడకుండా మాపై విచక్షణ రహితంగా ప్రవర్తించిన వారిపై చట్టరీత్యా తగిన చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు. తనపై పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసినట్టుగా తెలిపింది బాధితురాలు. ఇక మురళిపై అతని అనుచరులపై కఠినమైన చర్యలు తీసుకొని వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయాలని కూడా ఆమె కోరింది. పోలీసులు న్యాయం చేయాల్సిన స్థానంలో ఉండి అన్యాయానికి కొమ్ము కాస్తూ సభ్య సమాజానికి ఏమి న్యాయం చేస్తారో అని వారు ఆవేదన వ్యక్తం చేశారు. హౌస్ నెంబర్ వచ్చేసి అయితే S4 MIGI BSCS 44 అండి. మరి వారిని అడిగి తెలుసుకుందాం. అసలు నిన్న సాయంత్రం ఏం జరిగిందండి? మీరు ఇక్కడే ఉన్నారా?
సామాన్లు గొడవ వస్తుంటే వచ్చాను బయటికి.
చూసారా?
ఇదేంటి వచ్చి సామాన్లన్నీ బయటేసేసారు. ఆవిడని కొట్టారు. బాలింతని లాగుతుంటే నేనే తీసుకుని పాపను బయటకు తీసుకొచ్చాను. తీసుకొచ్చి మాకు డబ్బులు ఇవ్వాలి అంటున్నారు ఆవిడ అన్నారు వాళ్ళు. అంతే ఇంక నేను మళ్ళీ ఇంక తెల్లది పాపను తీసుకుని నేను ఇంట్లోకి వెళ్ళిపోయాను. మా ఇంటికి.
మరి నిన్న వచ్చి దౌర్జన్యం చేశారంటున్నారు కదా, మరి వాళ్ళు ఎంతమంది వచ్చారు, ఎవరెవరు వచ్చారు, ఏంటి?
ఒక 20 మంది దాకా వచ్చారు. ఆడోళ్ళు, మగోళ్ళు అందరూ.
ఓకే, మరి ఆ వచ్చిన అతను మీకు ఇంతకు ముందు ఎప్పుడైనా కనిపించాడా ఇక్కడ?
తెలీదు.
మరి నిన్న సాయంత్రం అయితే ఇక్కడ చిన్న సంఘటన జరిగింది కదమ్మా, దౌర్జన్యం జరిగింది కదా, అసలు నిన్న సాయంత్రం వాళ్ళు వచ్చి ఏమన్నారు అసలు?
ఫస్ట్ రావడంతోనే ఒక 20 మెంబర్స్ వరకు లోపలికి వచ్చేసారు. మొత్తం లంబడోళ్ళే మొత్తం దిగింది, మొత్తం బ్యాచ్ అంతా. ఒక 4 to 5 members వరకు జెంట్స్ కూడా ఉన్నారు. నేను ఫస్ట్ ఎవరు అనేసి మేము డోర్ తీయలేదు. వాళ్ళు గేటు మొత్తం గోడలు దూకేసి లోపలికి వచ్చేసిర్రు. రావడంతోనే మమ్మీని కొట్టేసిర్రు ఫస్ట్.
అంటే అసలు వాళ్ళు విషయం ఏంటి అని అంటే మిమ్మల్ని ఏం అడగకుండానే డైరెక్ట్ వచ్చేసి కొట్టేశారా?
ఫస్ట్ కొట్టేసిర్రు మమ్మీని. కొట్టినాక నాకేం అర్థం కావట్లేదు అసలుకి. మమ్మీని కొట్టిర్రు, మా పాపను గుంజేసుకున్నారు. ఆ పక్కన 16 డేస్ అవుతుంది నేను డెలివరీ అయ్యి, అంతే.
పాపకి ఎన్ని డేస్?
పక్కన ఆంటీ వాళ్ళు వచ్చి కూడా పట్టుకుంటుంటే కూడా వద్దు ముట్టుకోవద్దు, మీరు ఎవరు ముట్టుకోవద్దు అని పాపను గుంజేసుకున్నారు ఫస్ట్. గుంజేసుకున్నాక పక్కన ఒక ఆంటీ వచ్చి ఆంటీ తీసుకొని పట్టుకున్నారు. ఇంకా తర్వాతకి మా మమ్మీని గుంజేశారు, బయటికి గుంజేసుకొని వెళ్ళిపోయారు. మా మమ్మీని ఫుల్ కొట్టారు కూడా ఇంట్లో. నేను అప్పటికి అంటున్నా కొట్టకండి కొట్టకండి అంటే కూడా వినలేదు. వాడెవడో మురళి అంట, వాడు వచ్చి మా మమ్మీని ఫుల్ కొట్టాడు కూడా.
మరి ఆ మురళి అన్నారు కదా, మురళి మరి ఇంతకుముందు మీకు ఎప్పుడైనా కనిపించాడా?
కనిపించేవాడు అప్పుడప్పుడు. అప్పుడు వాళ్ళ అంటే ఇంటి ఓనర్ ఆమెతో పాటు వచ్చేటోడు అంతే. ఆమెతో పాటు వచ్చి అలా వెళ్ళిపోతుండే అంతే తప్ప మాకేం తెలియదు అతని గురించి ఎక్కువ. నిన్నొచ్చి రాత్రి రాత్రికి ఇంట్లో ఎవరు లేని సమయంలో మా మమ్మీ నేనే ఉన్నాము, నా బేబీ అంతే. వచ్చి మా మమ్మీని కొట్టేసి నన్ను కూడా కొట్టారు.
మరి ఇంత సడన్గా తను వచ్చి ఇంత దౌర్జన్యం చేస్తున్నాడు కదా, అసలు ఎందుకు ఏందనేది మీకు ఏమైనా డౌట్ ఉందా అండి? ఎవరి మీద నన్ను ఉందా మరి?
ఆహా, మాకేం డౌట్ అంటే ఆయన మీదనే ఉంది. ఫస్ట్ నుంచి మమ్మల్ని నార్మల్గా ఇల్లు ఖాళీ చేసేయండి, మీరు ఉండొద్దు ఇంట్లో అది ఇది అనేసి మమ్మల్ని బాగా టార్చర్ చేస్తుండే. మేము అవన్నీ పట్టించుకోలేదు. మా మమ్మీ ఏదో డబ్బు ఏదో అమౌంట్ గురించి అనేసి అని అన్నారు అప్పుడు. నాకు తెలీదు అంత దాని గురించి. నాకు రీసెంట్గా మ్యారేజ్ అయ్యి ఉండే, ఇంకా నేను డెలివరీ టైం అనేసి అని ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఇది ఎంత సిచ్యువేషన్ అయింది.
అంటే ఇప్పుడు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు ఈ ఇంట్లో?
18 ఇయర్స్ నుంచి ఉంటున్నాం ఇక్కడ మేము.
అంటే ఓనర్ వాళ్ళు ఎవరు ఉండరు ఇక్కడ, మీరు ఒక్కరే ఇందులో ఉంటారు.
ఇక్కడ ఎవరు మేము ఇక్కడ ఒకరమే ఉంటాం. ఇది ఇండిపెండెంట్ హౌస్.
ఓకే, మొత్తం మీరే ఉంటారు.
మొత్తం మేమే.
కానీ సడన్గా ఇట్లా వచ్చి వీళ్ళు
సడన్గా వచ్చారు,
అంటే ఇప్పుడు మిమ్మల్ని ఒక బాలింత అని చూడకుండా కూడా మిమ్మల్ని లాగేసి కొట్టేశారా?
లాగేశారు, లాగేసి కొట్టేశారు. మొత్తం చేతులన్నీ ఇట్లా గుంజేశారు. మెడలో చైన్, మా మమ్మీ చైన్ అంతా గుంజేసుకున్నారు. ఇంట్లో సామాన్లన్నీ కొన్ని థింగ్స్ కూడా పోయినాయి. మేము ఏమని ఇంకో చూసుకోలేదు సరిగా.
మరి అంటే మీరు కంప్లైంట్ ఏమి ఇవ్వలేదండి పోలీస్ స్టేషన్లో?
కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళారు మమ్మీ, ఎంబటే వెళ్ళిపోయారు. వేరే ఇంకొక అన్నయ్య ఇంక మమ్మీ వెళ్ళిపోయారు, పిఎస్కి వెళ్ళారు. పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే కూడా మరి అక్కడ ఏమైందో నాకు తెలియదు. నన్ను ఇక్కడ హౌస్ అరెస్ట్ చేసేసారు మొత్తం. నన్ను ఇంట్లో కూడా రానియలేదు. బేబీని లోపలనే ఉంచేసుకొని నన్ను బయటికి పంపించేశారు.
మరి అంటే ఈ విషయం పైన మీరు ఏమనుకుంటున్నారు? మరి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇట్లాంటి సిచ్యువేషన్స్ అసలు ఆడవాళ్ళకి అంటే సెక్యూరిటీ లేదు మెయిన్లీ.
నేను ఒక చెప్తూనే ఉన్నాను, నాకు మొన్ననే సర్జరీ అయిందని చెప్తుంటే కూడా అసలు పట్టించుకోవట్లేదు ఎవరు.
మరి మీరు చెప్పండి, మరి నిన్న సాయంత్రం అయితే ఈ సంఘటన ఇక్కడ జరిగిందా? అంటే వాళ్ళు అన్యాయంగా ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యం చేసి ఒక బాలింత అంటే 16 రోజుల పాప అంతే, అలా చూసి కూడా వాళ్ళు తన్నడం అంటే ఇది మనం చాలా బాధాకరమైన విషయం అండి.
అవును. అవును.
అసలు ఇది ఎందుకు జరిగింది ఏందనేది ఇంకా ఏం అర్థం కావట్లేదు. మరి వీళ్ళని అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. అసలు చెప్పమ్మా, నిన్న సాయంత్రం అసలు ఏం జరిగింది, ఎందుకు వచ్చిర్రు వాళ్ళు?
అసలు ఎందుకొచ్చిర్రో తెలవదు. గోడలు దూకేసి వచ్చి డోర్ తీయంగానే కొడుతూనే ఉన్నారు నన్ను. మురళి అనే వ్యక్తి చిన్న అదేందో వెపన్ ఉంది వాని దగ్గర. అది తీసుకొని పొడిచిండు, చెస్ట్‌లో పొడిచిండు. ఇవన్నీ దెబ్బలు ఉన్నాయి. డాక్టర్లు చూసిండ్రు. అంతా అయింది. నా బిడ్డని లోపల ఉంచిర్రు. నా బిడ్డకేమన్నా జరిగితే ఎవడు బాధ్యత? ఆ వచ్చిన దాంట్లో మొగోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళేమన్నా చేస్తే నా బిడ్డని ఎవరు బాధ్యత తీసుకుంటారు? ఇంత దౌర్జన్యం చేయాల్సిన అవసరం ఏముంది? వాడెవరు ఒక 100 మందిని తీసుకొచ్చి నా మీద అటాక్ చేయడానికి వాడెవడు? మాకు అది న్యాయం కావాలి ఇప్పుడు.
అంటే ఇప్పుడు ఆ మురళి అనే అతను ఇంతకు ముందు అంటే ఎప్పుడైనా మీ దగ్గరకు వచ్చారా?
పక్కన చూసిన వాళ్ళందరూ కూడా ఉన్నారు.
నిన్ననే ఫస్ట్ టైం నిన్ననే వచ్చిండా? అంటే మీకు ఎప్పుడైనా కనిపించి
నిన్నొచ్చే అటాక్ చేసిండు. ఆమెతో వచ్చేవాడు నిన్నొచ్చే అటాక్ చేసిండు మాకు. ఆ!
పడతారా? అంటే ఆయన లాస్ట్ అంటే ఏమని అంటున్నాడు అంటే మిమ్మల్ని కొట్టిండని చెప్తున్నారు కదా, అసలు కొట్టినప్పుడు కూడా విషయం అంటే ఏం అడగలేదా మిమ్మల్ని?
కొట్టి
అడగకుండానే వచ్చి డైరెక్ట్ అసలు ఏంది ఎందుకు కొడుతున్నారని మీరు అడగలేదా?
అడగకుండానే కొట్టేస్తూనే ఉన్నారు. లోపలికి వచ్చేసిర్రు లేడీస్, మగోళ్ళు అందరూ వచ్చేసి నన్ను అటాక్ చేసేసిండ్రు. వీడొచ్చి కొడుతున్నాడు. వాళ్ళొచ్చి నన్ను పట్టుకున్నారు. నా బిడ్డకు ఆపరేషన్ అయింది. పెద్ద ఆపరేషన్ అయింది ఆమెకు. ఆమెకి ఏడనన్నా తగులితే ఏమైతది అనే బాధలో నేనున్నా. నన్ను మొత్తం ఇక్కడ వేసేసి కింద పడేసి కొట్టిర్రు. కొట్టి 20 మంది నన్ను బయటికి గుంజుకొచ్చి బయట నూకేసిర్రు. సామాన్లన్నీ తీసి బయట వేసేసిర్రు. నా బిడ్డ లోపలుంటే లోపలికి పోయి మొత్తం చిందరవందరంగా చేసేసిర్రు. చిన్న పిల్లల్ని, నా మన్మరాల్ని తీసి కింద పడేసిర్రు. పౌడర్ డబ్బా, ఆమె ట్యాబ్లెట్లు, సిరప్లు అన్నీ బయట పడేసిర్రు.
మరి అంటే
నేను బయటికి వెళ్ళిపోయినా. నా బిడ్డకు ఏమన్నా జరిగితే ఎవరు బాధ్యత తీసుకుంటారు? నాకు న్యాయం కావాలి. అది.
నిన్న మరి ఆ టైంలో ఇంట్లో ఎవరున్నారు? మీరు మీ పాపనే ఉన్నారా?
నేను నా బిడ్డనే ఉన్నాం.
అంటే మీరు అంటే ఇంట్లో ఎంతమంది ఉంటారు, ఎవరెవరు ఉంటారు అసలు?
నాకు ఇద్దరు బిడ్డలు, ఇద్దరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఈమె మొన్ననే అయింది, ఇంకా 1 ఇయర్ కూడా కాలేదు. పెద్ద పాప కూకట్పల్లిలో ఉంటుంది, ఆమెకు ఒక బాబు.
ఓకే.
నా కొడుకు అప్పుడే 6 గంటలకు వెళ్ళిండు ఇంట్లో నుంచి. వెళ్ళినాక చూసే వచ్చిండ్రు వాళ్ళు. నా కొడుకున్నప్పుడు రాలేదు. ఎవరు ఏం లొల్లి అవుతుందని అనుకున్నాం, కానీ వీళ్ళు వచ్చి అటాక్ చేస్తారంటే నేను కూడా 100 మందిని పెట్టుకొని కూర్చుంటా కదా.
మీకు అసలు ఏం తెలియని పరిస్థితిలో సడన్ గా వాళ్ళు గోడ దూకి రావడం అయితే జరిగిందని చెప్పేసి మీరు అంటున్నారు.
తెలియదు మాకు అసలు. ఇక్కడ చూసిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళు కూడా.
మరి ఇది ఇంకొకటి ఏంటంటే మనం అడిగేది ఏంటంటే, ఇప్పుడు నిన్న మురళి గారు అయితే మురళి అనే అతను అయితే ఇక్కడికి వచ్చింది, మీ మీద దౌర్జన్యం చేసిరని చెప్తున్నారు. ఓకే, మరి ఏంటి ఈ ఓనర్ ఉన్నది కదా, మీకు ఎవరైతే ఈ రెంట్కి ఇచ్చి వెళ్ళిపోయారో మరి తనని మీరు అంటే తనని అడగలేదా?
అవును.
తను ఏమంటుంది, తను మరి ఎక్కడుంది ఇప్పుడు?
అసలు ఎక్కడుందో తెలియదు మాకు, తెలియదు మాకు.
మరి మంత్లీ మంత్లీ ఎలా ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు?
ఆమె లేదు, ఇయ్యట్లేదు మేము. 19 నుంచి ఎవరు రావట్లేరు, ఎవరికి ఏమి ఇయ్యట్లేదు మేము.
అంటే 19 నుంచి ఎవరు రావట్లేదు, కానీ నిన్న మాత్రం సడన్గా మురళి అనే అతనితో వచ్చి గోడ దూకి వచ్చి ఒక 20 మందిని అయితే తీసుకొని, అంటే ఎస్టీ వాళ్ళని తీసుకొని లేడీస్ని తీసుకొని వచ్చి అయితే మా మీద దౌర్జన్యం చేశారు అని అయితే వీళ్ళు చెప్తున్నారు.
ఫుల్గా తాగి ఉన్నారు వాళ్ళు.
దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే 16 రోజుల పాప అండి, అలాంటి బాలింతను కూడా ఈడ్చి కొట్టడం అంటే ఇది చాలా దౌర్జన్యం అని తెలుస్తుంది మనకి. మరి అసలు విషయం ఏంటి, అదేంటి చెప్పకుండానే డైరెక్ట్ వచ్చేసి మీద దాడి చేయడం అంటే చాలా బాధాకరమైన విషయం. మరి చివరిగా మీరు ఏమంటున్నారు మరి? అంటే పోలీస్ స్టేషన్లో మీరు ఏం కంప్లైంట్ ఇవ్వలేదా?
ఇచ్చినాం, కంప్లైంట్ ఇచ్చినాం, నైట్ ఇచ్చినాము.
మరి వాళ్ళు ఏం స్పందించలేదా?
ఏం లేదు, అగో ఇప్పుడే వచ్చిండ్రు వాళ్ళు. మమ్మల్ని ఇంత, నాకు అసలే నేను హార్ట్ పేషెంట్ని, నైట్ నా బిడ్డను అట్లా గుంజేసి ఇది చేసిండ్రు. ఇప్పుడు ఆమెకి ఏమైందో ఇంకా తెలియదు, నేను ఇంకా హాస్పిటల్ తీసుకెళ్ళలేదు. అంతా తాగి వచ్చిర్రు వాళ్ళు, తాగి ఉన్నారు, ఫుల్గా తాగి ఉన్నారు.
అంటే వచ్చింది ఎవరు, లేడీసా జెంట్సా?
లేడీస్ వచ్చిర్రు, జెంట్స్ వచ్చిర్రు. వీడియోలు తీస్తున్నారు,
మా మమ్మీని కొడుతుంటూ కూడా వీడియోస్ తీసుకుంటూనే ఉన్నాను. నేను అన్నాను ఆగండి ఎందుకు వీడియోలు తీస్తున్నారు అనేసి అని. అయినా కానీ ఆగలేదు వాళ్ళు. వీడియోస్ తీస్తూనే ఉన్నారు, మా మమ్మీని కొడుతూనే ఉన్నారు.
అసలు రీజన్ ఏంటని అడగలేదా మీరు?
అసలు చెప్తలేరు, అడగడానికి మాకు టైం కూడా ఇవ్వట్లేదు. అసలు కొడుతూనే ఉన్నారు ఆమెని వెనకాల నుంచి చెస్ట్లో. నేను ఆగండి ఆగండి మా మమ్మీని ఎందుకు కొడుతున్నారు అని అంటే నువ్వు రావే నువ్వు రావే అని వాళ్ళు ఎంత వల్గర్గా మాట్లాడుతున్నారు వర్డ్స్, అసలుకి గలీజ్ గలీజ్ మాటలు అనుకుంటూ మా మమ్మీని బయటికి తీసుకొచ్చేసారు. నన్ను బయటికి తీసుకొద్దాం అనుకున్నాను, నేను రాలేదు, ఎందుకంటే లోపల నా బేబీ ఉంది, ఒక్కతే ఉంది.
అవును. ఇక మనం చూసుకున్నట్లయితే తను ఏం చెప్తుందంటే తను ఒక బాలింత అండి, 16 రోజుల పాప ఉంది. అలా కూడా చూడకుండా మా మీద దౌర్జన్యం చేశారు. అసలు ఏం జరిగింది, ఎందుకు కొడుతున్నారని కూడా మేము అడిగినా కూడా మాకు ఆ గ్యాప్ ఇవ్వకుండా కూడా మా మమ్మీని నన్ను అయితే ఇట్లా పడేసి కొడుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ గుద్దడం చేయడం అయితే చేసినారని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు. అసలు రీజన్ ఏంటనైతే తెలియదు. ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు ఒక 20 మంది ఎస్టీ వాళ్ళని తీసుకొచ్చి, అంటే లేడీస్ని తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళ మీద దాడి చేయడం అయితే జరిగింది. వాళ్ళైనా కూడా ఒక 2000 3000 అట్లా వాళ్ళు ఇచ్చే డబ్బులకి కకృతి పడి ఈ ఇవతలి వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం అయితే చాలా బాధ అండి. అసలు వాళ్ళు ఇలాంటి పనులు చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక అంటే తోటి మహిళలే కదండి, చూస్తూ అలా దౌర్జన్యంగా ప్రవర్తించడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే మనది కూడా ఒక ఫ్యామిలీనే, అరే వాళ్ళది ఒక ఫ్యామిలీ మనది ఒక ఫ్యామిలీనే అన్నట్లుగా ఆలోచించి ఏ విషయంలో అంటే ఎలాంటి ఒక మంచి పని చేయడానికి ముందడుగు వేయాలి కానీ ఇలాంటి చెడ్డ పనులు చేయడానికైతే ముందడుగు వేయకూడదు అని చెప్పేసి మాకు లోపల చూసుకున్నట్లయితే అండి మొత్తము ఎక్కడి అక్కడ సామాన్లు అంతా తీసి కింద పడేసి మొత్తం చిందరవందరగా చేసినట్టయితే మనకి కనిపిస్తుంది.
బయట పడేసిర్రు మొత్తం.
ఇంకా కొన్ని అయితే అంటే పాపకు, చిన్న పాపకు సంబంధించిన సిరప్లు అయితే ఏంటి, టాబ్లెట్స్ అయితే ఏంటి, ఏవైనా కూడా అన్ని తీసి బయట పడేశారు. చివరికి పాపను కూడా కింద పడేశారని చెప్పేసి ఇక్కడ వీళ్ళైతే చెప్తున్నారు. మనం చూడ్డానికి కూడా ఇక్కడ కనిపిస్తుంది కూడా అదే అండి. చూడండి ఇవన్నీ పడేశారు అన్ని, అసలు వెంటనే ఖాళీ చేయాలి అని చెప్పేసి కూడా అంటున్నారంట. అసలు రీజన్ ఏంటి అనేది అయితే మనకు తెలియట్లేదు. కర్రలు కూడా కనిపిస్తున్నాయండి మనకి ఇక్కడ. ఈ కర్రలతోని వాళ్ళ పైన దాడి చేసిరని అయితే వాళ్ళు చెప్తున్నారు. ఇంకోటి వచ్చేసి వెఫన్ కూడా ఉందంటే వెఫన్తో కూడా తనకి ఏంటంటే ఇక్కడ చెస్ట్ దగ్గర వచ్చేసి లోపలికి బాగా తాకినట్లయితే తెలుస్తుంది. అంటే ఇప్పుడు పక్కన వాళ్ళు ఎవరు రాలేదండి ఆ టైంలో? అంటే చూడలేదా?
ఎవరు
అంటే ఏ టైం అంటే సాయంత్రమే అంటున్నారు, 6:25 అంటున్నారు కదా.
6:30, 7 గంటలకి జరిగింది.
ఓకే. మరి ఆ టైంలో పక్కన ఎవరు లేరా?
నన్ను ఎవరు రాలేదు. అంటే వీళ్ళు వచ్చిర్రు, పక్కన వాళ్ళు వచ్చిర్రు. వచ్చేసరికి నేను పిఎస్కి వెళ్ళిపోయినా.
ఓకే.
100 కాల్ చేస్తే పోవట్లేదు. నేను పిఎస్కి వెళ్ళి పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చేసరికి, పెట్రోలింగ్ వాళ్ళని తీసుకొని వచ్చేసరికి ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు.
ఓకే.
ఆ గ్యాప్లోనే.
అంటే ఇక వాళ్ళు వచ్చి ఆ దాడి చేసి అసలు మీరు ఏం చేయాలని చెప్పారంటే ఇల్లు ఖాళీ చేయాలని చెప్పేసి అంటున్నారా?
ఖాళీ చేయమంటున్నారు.
అంటే మీకు ఎన్ని రోజులు టైం ఇచ్చారా ఏమన్నా?
నాకేమి ఇయ్యలేదు, ఆమె రాలేదు, ఆమె మాట్లాడలేదు. వీళ్ళెవరు నా మీద వచ్చి అటాక్ చేయడానికి? ఇంత దౌర్జన్యం చేస్తారా? నైట్ మరి అందులో మొగోళ్ళు కూడా ఉన్నారు. నా బిడ్డనేమన్నా చేస్తే ఎవరు బాధ్యత? నాకు న్యాయం జరగాలి. ఇది
నాకు రెంట్కి ఇచ్చిన ఓనర్ ఆమె రాలేదు, ఆమె ఖాళీ చేయమని నన్ను అడగలేదు. మధ్యలో ఈ మురళి అనే అతను వచ్చి నన్ను దౌర్జన్యంగా ఇంటిపైన దాడి చేసి ఒక 20 మంది ఎస్టీ వాళ్ళను అంటే లేడీస్ని తీసుకొని వచ్చి గోడ దూకి మరి అంటే బాగా వాళ్ళు తాగేసి వచ్చిరంట.
తాగి ఉన్నారు.
తాగేసి వచ్చి నా మీద దౌర్జన్యం చేశారు అని అయితే తను బాగా చెప్పడం జరుగుతుంది. అంటే తను ఆ బాధ అనేది వెళ్ళగక్కడం జరుగుతుంది. దాంతోపాటు ఏంటంటే చిన్న పాప ఉంది అని కూడా చూడకుండా వాళ్ళ పాప పైన కూడా దౌర్జన్యం చేసిరని చెప్పేసి కూడా తను కూడా చాలా ఇబ్బంది పడుతున్నది. ఇంకోటి ఏంటంటే ఆ చిన్న పాపను కూడా తీసుకొని కింద లాగేసి కింద పడేసిరంట. ఒక 16 రోజుల పాపని కింద పడేయమంటే ఇది చాలా బాధాకరమైన విషయం అండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఉన్న సామాన్లతో పాటు ఏం చేశారంటే ఆ పాప, ఆ చిన్న పాప యొక్క సిరప్లు తనకి వ్యాక్సిన్ అయితే అవన్నీ తీసేసి బయట పడేసినట్టు తెలుస్తుంది.
ఇగో ఇవన్నీ బయట పడేసిర్రు, బయట పడేసిర్రు అన్నీ.
ఇక చూడండి, ఈ మనం పాలు తాపిచ్చే ఇవి కూడా బయటనే పడేశారు.
ఇవన్నీ బయట పడేసి రాత్రి ఎత్తుకొచ్చుకున్నాను నేను.
వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే వాళ్ళు డైరెక్ట్ వెళ్ళి పోలీస్ స్టేషన్లో వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ చేయాలి, కానీ ఇలా వచ్చి దౌర్జన్యం చేయడం అంటే చాలా తప్పండి అది. మరి ఈ విషయంలో అయితే వీళ్ళు చాలా ఖండిస్తున్నారు. మరి ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినా కూడా వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళు ఏం స్పందించలేదు. మరి మాకు ఎలాంటి సపోర్ట్ లేదు. అంటే పిఎస్లో మేము కంప్లైంట్ చేసినా కూడా ఇప్పటి వరకు అంటే ఈ టైం వరకు కూడా ఎవరు రాలేదు. అసలు ఏం జరిగింది, ఏంది, అసలు ఏ విషయంలో మీకు ఇలాంటి సంఘటన ఎదురైందని కూడా ఎవరు అడిగిన వాళ్ళు అయితే లేరని అయితే వాళ్ళు చెప్తున్నారు. చెప్పండి, అసలు నిన్న సాయంత్రం ఏం జరిగింది? ఆ టైంలో మీరు లేను అంటున్నారు కదా, అసలు ఈ విషయం పైన మీరు ఎలా స్పందిస్తున్నారు?
నిన్న సాయంత్రం నేను లేను. లేని టైంలో చూసి మా మమ్మీ మీద మా చెల్లె మీద అటాక్ చేసిర్రు. ఎవరు ఈ మురళీకృష్ణ అనే వ్యక్తి, అతను ఎవరో కూడా మాకు తెలియదు. తను ఒక 20 మందిని దుండగులను తీసుకొచ్చి, ఆడవాళ్ళని తీసుకొచ్చి, మద్యం సేవించి తీసుకొచ్చి గేటు కూడా లాక్ ఉంది, దాన్ని నాక్ కూడా చేయలేదు. గోడలు దుంకేసిర్రు. 20కి 20, 20-30 మంది వచ్చారు, గోడలు దుంకిరు. గోడలు దుంకి ఇటు 5 మంది, ఇటు 5 మంది, మొత్తం హౌస్ మొత్తం రౌండప్ చేసి మొత్తం డోర్లన్నీ దాదాన్ని కొట్టేసరికి ఏమైందని చెప్పి మా మదరు డోర్ తీసారు. తీసేసేసరికి ఇక కథం ఎంబటే అటాక్ చేస్తూనే ఉన్నారు అందరు. ఇక ఒకటేసారి ఇటు నుంచి అటు నుంచి అందరు వచ్చేసి అటాక్ చేస్తున్నారు. మా సిస్టర్ మొన్ననే డెలివరీ అయింది, ఒక 15 డేస్ అయింది. తను చిన్న పాప ఉంది, తను కూడా లోపల ఉంటే కూడా లోపలికి పోయి అందరు లేడీస్ అందరు పోయి తనను కూడా కొట్టి మా మదర్ని కూడా ఇక్కడ కింద పడేసి తొక్కి అంతా ఇది చేసిరంట. ఇది చేసి తనను కూడా మా చెల్లెని కూడా చాలా ఘోరంగా ఇది చేసిరు.
ఓకే. మరి అంటే ఇప్పటి వరకు అంటే ఈ మురళి అనే క్యాండిడేట్ అంటే థర్డ్ పర్సన్ వచ్చేసి ఇప్పటి వరకు అంటే మధ్యలో ఎప్పుడైనా మిమ్మల్ని కలవడం జరిగిందా? మరి మీతో ఏమైనా అంటే డిస్కస్ చేయడం ఏమైనా జరిగిందా? డైరెక్ట్ నిన్ననే వచ్చిందా?
లేదు, నిన్ననే వచ్చిండు. యాక్చువల్గా ఏమన్నా ఉంటే ఆయన పిఎస్ నుంచి రావాలి, లేకపోతే ఏదన్నా లీగల్గా చాలా ఉన్నాయి. ఆయన ఒకవేళ ఆయన ఓనర్ అయితే లీగల్గా ఆయన రావాలి. కానీ ఇట్లా దుండగులను తీసుకొని వచ్చి ఇంటి మీదకి వస్తే ఎవరు లేని సమయంలో, నేను లేని సమయంలో వచ్చి లేడీస్ మీద అటాక్ చేస్తే అది ఎంతవరకు కరెక్ట్? దీని మీద మాకు న్యాయం జరగాలి, అది మేము కోరుకునేది.
అంటే మరి ఈ సమయంలో అంటే ఇప్పుడు తను నిన్న వచ్చిన మురళి అనే అతను ఇంతకు ముందు అంటే ఈ ఓనర్ ఉన్నారు కదా, ఈ ఓనర్ ఎవరైతే ఉన్నారో వారికి ఏమైనా తెలుసు అని మీరు అనుకుంటున్నారా?
అంటే తెలుసు అంటే ఆమె వెంబడి ఒక 2 టైమ్స్ వచ్చిండు అంతే, అంత మించి ఎక్కువ ఏం తెలియదు మాకు. అది
అంటే ఏ విషయంలో ఇలా జరిగి ఉండొచ్చు?
అంటే ఆయన
అంటే ఏమన్నా అనుమానం వ్యక్తం చేస్తున్నారా? అంటే ఈ విషయంలో అంటే మనం అనుకుంటాం కదా, అరే ఒక విషయం అంటే అప్పట్లో తనతో వచ్చిండు కాబట్టి మరి వీళ్ళ మధ్యలో ఏదైనా రిలేషన్ ఉందా? అంటే తనకి ఇప్పుడు వచ్చిన మురళి అనే అతను తనకి ఏమైనా అవుతాడా అనేది మీకు ఏమైనా తెలుసా?
తెలియదు, ఆయన రిలేషన్ కూడా కాదు. ఎవరైతే ఓనర్ ఉన్నారో ఆమెకు మ్యారేజ్ కాలేదు, ఏం లేదు, అదంతా క్లియర్. డాక్యుమెంట్ మేము అమౌంట్ ఇచ్చినాము, ఆమె మా దగ్గర అది కూడా ఉన్నాయి, ప్రూఫ్స్ గిట్లా అన్నీ ఉన్నాయి. అవి మేము కూడా సబ్మిట్ చేసాము. మేము పైన లీగల్గా కూడా మేము కోర్ట్ త్రూ వెళ్ళి లీగల్గా ప్రొసీడ్ అవుతాం.
ఓకే, మీరు అన్నట్టు మరి తను లాస్ట్ టైము మిమ్మల్ని ఎప్పుడు కలిసింది అంటే ఈ ఓనర్?
ఈ ఓనరు నేను యాక్చువల్గా నేను ఇంట్లో ఉండను, నేను ఆఫీస్కి వెళ్తా, మా మదర్ ఉంటారు, తనే కలుస్తుంది. తనే ఇక ఇటు సైడ్ వచ్చినప్పుడు కూడా మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు ఇక్కడనే ఉంటుంది. లేట్ టైంలో ఒక్కొక్కసారి వచ్చి ఉంటుంది, మంచిగా ఉంటుంది ఆమె. ఆమె ఎక్స్పైర్ అయిన విషయం కూడా మాకు చెప్పలేదు.
ఓకే, అంటే తను ఎప్పుడు అంటే మదర్ చెప్తున్నారు 2019 తర్వాత ఇంకా తనని నేను చూడలేదు అని ఒక మాట తను చెప్పింది ఇప్పుడు. మరి ఆ విషయంలో అంటే క్లారిటీ ఇవ్వండి.
2019 వరకు అయితే అప్పటి నుంచి అయితే మాకు కూడా తెలియదు, ఎందుకంటే నేను కూడా ఎక్కువ పట్టించుకోలేదు. ఇక నా జాబ్ బిజీలో నేను ఉండే, సో అందుకని నేను పట్టించుకోలేదు.
అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా, తనతో మాట్లాడుకున్నాము, తనకు సంబంధించిన డాక్యుమెంట్స్ అవైతే నా దగ్గర ఉన్నాయి, ప్రూఫ్స్ కూడా ఉన్నాయని అయితే మీరు చెప్తున్నారు కదా, అదైతే వాస్తవమే కదా?
అవును, ఉన్నాయి. వాస్తవం.
ఓకే అండి. మరి మీరు నైట్ అంటే ఈ సంఘటన జరిగిన తర్వాత పిఎస్లో కంప్లైంట్ చేశారు కదా, కంప్లైంట్ చేసిన తర్వాత మరి అక్కడ అంటే అక్కడ ఉన్న ఎస్ఐ కానీ అక్కడ వాళ్ళు ఎలా స్పందించారు? మరి ఇప్పటి వరకు వచ్చారా ఇక్కడికి, ఏమైనా ఎంక్వైరీ చేశారా?
కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇవ్వగానే నైట్ చేశారు. ఇప్పుడే ఇంతకుముందే జస్ట్ ఒక 10 మినిట్స్ బ్యాక్ ఎస్ఐ గారు వచ్చారు. సో మీరున్నారని చెప్పి బిజీగా మీరు సార్ మీ వర్క్ కానివ్వండి, ఒక 1 అవర్ తర్వాత వస్తా అని చెప్పి మళ్ళీ వెళ్ళారు ఎస్ఐ గారు.
అంటే మేము అనేది ఏంటంటే నిన్న సాయంత్రం 6 నుంచి 7 గంటల మధ్యలో జరిగింది ఈ సంఘటన.
అవును,
మరి అప్పటి నుంచి అంటే మీరు వెంటనే ఇచ్చారా కంప్లైంట్, మార్నింగ్ ఇచ్చారా?
ఎంబటే ఇచ్చాము.
వెంటనే కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మరి వాళ్ళు వెంటనే స్పందించాలి కదా. మరి ఈ టైం అంటే ఇప్పటి వరకు కూడా వాళ్ళు రాలేదు. అంటే ఒక మీడియా వాళ్ళు వచ్చి ఇక్కడ అన్ని అంటే వివరణ తీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చి వాళ్ళు స్పందిస్తున్నారు. మరి ఈ విషయం పైన మరి మీరు ఏమంటున్నారు?
అదే ఎవరు పట్టించుకోలేదు నిన్నటి నుంచి, అందుకని మిమ్మల్ని అప్రోచ్ అయ్యాము మేము. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాతనే వాళ్ళు వచ్చారు. ఇప్పుడే ఒక 10 మినిట్స్ బ్యాకే వచ్చారు. వచ్చి మళ్ళీ వాళ్ళు మరి వచ్చినప్పుడు మరి ఎంక్వైరీ చేసుకోవాలి కదా, ఎంక్వైరీ చేసుకోకుండా నేను మళ్ళీ వస్తా అని చెప్పి వెళ్ళారు.
మరి ఈ విషయం చూసుకున్నట్లయితే వనస్థలిపురం పిఎస్లో అయితే కంప్లైంట్ చేసినా కూడా వాళ్ళు ఇప్పటి వరకు రాలేదు. మరి వాళ్ళు రాలేదు కాబట్టే నేను మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యాను, మిమ్మల్ని రమ్మని చెప్పాను అని వీళ్ళైతే చెప్తున్నారు. మేము వాళ్ళు చెప్పిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత జరిగిన విషయం ఏంటంటే మేము వచ్చిన తర్వాత కూడా ఒక 1 అవర్ తర్వాత ఇక్కడికి రావడం ఎస్ఐ అయితే రావడం జరిగింది. తను ఒక 5 నుంచి 10 మినిట్స్ కూడా ఉండలేదు, మళ్ళీ 1 అవర్ తర్వాత వస్తామని అయితే చెప్పి వెళ్ళినట్టయితే వీళ్ళు చెప్తున్నారు. మరి ఈ పిఎస్ వాళ్ళ అంటే వీళ్ళ స్పందన ఎలా ఉందో మీరే గమనించండి. మరి నైట్ వచ్చి దౌర్జన్యం జరిగే ముందు ఇక్కడ పక్కన కూడా చూసినట్టు తెలుస్తుంది. మరి ఈ పక్క వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మరి ఇక్కడ ఏం జరిగింది, మీరు ఏం చూసారు?
రాత్రి వచ్చారండి. చాలామంది వచ్చారు. ఏం జరుగుతుందా అని మేము హడావుడిగా వచ్చాము. చిన్న పాప ఉందండి. 15 రోజుల పాప. ఆ పాప ఏమైందో, పాపకేమన్నా అయిందేమో అన్నట్టు మేము పరిగెత్తుకుంటూ వచ్చామండి. అంతవరకే తెలుసు మేడం.
అంటే ఇప్పుడు ఈ బయట 20-30 మంది జనాలను చూసి అసలు పాపకు చిన్న పాప ఉంది కదా, మరి ఏమైంది, ఎవరికైనా ఏమైనా అయ్యిందా అని చెప్పేసి మీరు బయటకు వచ్చినా అని చెప్తున్నారు.
అంతేనండి.
అంతేగాని ఇంకా ఏం చూడలేదా?
తెలీదండి.
అసలు ఏం జరిగిందో కూడా తెలీదా?
ఆ! నేను మళ్ళీ మా పాపొస్తే నేను మళ్ళీ వెనక్కెళ్ళాను.
కాకపోతే ఇంటి చుట్టూ పెద్ద అంటే అందరూ చాలా మంది ఉన్నారు అని చెప్పేసి ఒకటైతే చూసినా అని చెప్పేసి తను అంటున్నది. అంతేనా మీరు?
చాలామందొచ్చారండి. ఏం జరుగుతుందా అని హడావుడిగా పరిగెత్తుకొచ్చాము. పాపకేమన్నా అయిందేమో అన్నట్టుగా మేము పరిగెత్తుకొచ్చామండి. 15 డేస్ పాప అంటే ఆడపిల్ల గదండీ! అందుకు భయపడి పరిగెత్తుకుంటూ వచ్చామండి. కానీ బాధేసిందండి. ఒక పసి పాపను ఏమైపోతదో అని పరిగెత్తుకొచ్చామండి.
69 TV cameraman హనుమంత్తో మానసారెడ్డి.